నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. మనకు ఆషాఢ మాసము ముగుస్తుంది కదా. జూలై 24 అమావాస్య, ఆషాఢము అమావాస్య. అమావాస్యతో మనకు ఆషాఢ మాసము అయిపోతుంది. ఈ ఆషాఢ మాసంలో బోనాల పండగ సంబరాలు జరుపుకున్నాం కదా. అమ్మవారి ఆశీస్సులు, అమ్మవారికి సేవలు చేసుకుంటున్నాము. ఇంకా 24 అమావాస్య, ఆషాఢ అమావాస్య అయిపోయిన తర్వాత 25వ తారీఖు శ్రావణ మాసము మొదలవుతుంది. 25వ తారీఖు పాడ్యమి శ్రావణ మాసము మొదలవుతుంది. ఇంకా ఆ రోజు నుంచి మొదలు పెట్టుకుంటే 29వ తారీఖు మంగళగౌరి వ్రతము, అదే రోజు నాగపంచమి, మంగళవారము నాగపంచమి, మంగళగౌరి వ్రతము రెండు ఒకటే రోజు వచ్చాయి.
ఆగస్టు 1వ తారీఖు రెండవ శుక్రవారము, 8వ తారీఖు శుక్రవారము వరలక్ష్మి వ్రతము.
ఆగస్టు 8వ తారీఖు వరలక్ష్మి వ్రతం. ఆగస్టు 8వ తారీఖు వరలక్ష్మి వ్రతము. 9వ తారీఖు రాఖీ పౌర్ణమి. 8వ తారీఖు వరలక్ష్మి వ్రతము, 9వ తారీఖు రాఖీ పౌర్ణమి. ఇవి గమనించుకోవాలి, చెప్తున్నాను మళ్ళీ. ఆగస్టు 1వ తారీఖు మొదటి శుక్రవారము, ఆగస్టు 2వ శ్రావణ మాసం రెండవ శుక్రవారము 8వ తారీఖు, 9వ తారీఖు మనకు రాఖీ పౌర్ణమి. ఈ రెండు రోజుల్లో మనకు లైన్గా పండుగలు వస్తున్నాయి. అంటే 8 వరలక్ష్మి వ్రతము, 9 రాఖీ పౌర్ణమి. ఇంకా ఈ నెలంతా మనకు శ్రావణ మంగళగౌరి వ్రతం చేసుకునే వాళ్ళు, ఈ 4 వారాలు వరలక్ష్మి వ్రతం చేసుకునే వాళ్ళు, శ్రావణ మాసం అంతా మనకు పండగ సందడే. ఇంకా మనము ప్రతి పండగకి వరలక్ష్మి వ్రతము కానీ మంగళగౌరి వ్రతం చేసుకునే వాళ్ళు అన్నీ సిద్ధం చేసుకొని పెట్టుకుంటారు కదా. అలాగే ఇంకా రాఖీ పౌర్ణమికి అన్నా చెల్లెళ్ళు అనుబంధానికి రాఖీ పండుగ వస్తుంది. ఇంకా దీనికి కూడా ఆడపడుచులందరూ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుంటారు తమ తమ సోదరులకు రాఖీలు కట్టడానికి, రక్షాబంధన్ కట్టడానికి. రాఖీ కాదు, రాఖీ అంటే మనకు సినిమా పేరు అనుకోవాలి. రక్షాబంధన్ అంటే ఒక కంకణం అనమాట. అప్పుడు పూర్వంలో రాఖీలు లేవు, కంకణాలు కడితే రక్షని కట్టేవారు. ఆ రక్ష కూడా ఒక చెల్లెకి కానీ, ఒక అక్క కానీ, ఒక చెల్లి కానీ, ఒక తమ్ముడికి అన్నయ్యకు కట్టేది రక్షాబంధన్. అసలు ఆ పండుగ పేరు రక్షాబంధన్. అలా ఆ పండుగ వేడుకను జరుపుకుంటారు. రక్షాబంధన్ ఎందుకు అనే ఒక వివరం చెప్తే, చెల్లెలు అక్క తమ్ముడికి అన్నయ్యకు రక్షాబంధన కట్టడంలో పూర్వంలో రాజులు యుద్ధానికి వెళ్ళేవారండి. యుద్ధం మొదలైందంటే వాళ్లకు ఇంకా ఆడపడుచులు భార్యలు వీళ్ళ ఆ రాజుకు హారతిచ్చి జయంగా తిరిగి రావాలని, విజయోత్సవంగా తిరిగి రావాలని ఆ భర్తని కానీ ఆ తమ్ముడిని కానీ అన్నయ్యని కానీ దీవించి రక్ష కట్టి హారతిచ్చి పంపించేవాళ్ళు యుద్ధానికి. ఆ యుద్ధంలో జయించి శత్రువులపై యుద్ధము సాధించి శత్రువులపై ఆ యుద్ధ పోరాటం చేసి తిరిగి మా అన్నయ్య తమ్ముడు క్షేమంగా ఇంటికి రావాలి అని ఆ రక్షాబంధన్ చేతికి కట్టి ఆ చెల్లెళ్ళు అక్కలు పంపడంలో అక్కడ ఆయన ఆ యుద్ధ రంగంలో కూడా తన అక్కా చెల్లెళ్ళు కట్టిన రక్త సంబంధమైన రక్షాబంధాన్ని గుర్తు చేసుకొని యుద్ధాన్ని సంతోషంగా హ్యాపీగా చాలా ఉత్సాహంగా యుద్ధంలో పాల్గొని విజయాన్ని సాధించుకొని తిరిగి రావడమే ఈ రక్షాబంధన్ కదా. తెలియని వాళ్లకు ఒక రకంగా ఏంటంటే అన్నా చెల్లెళ్ళకు కట్టుకోవడము ఒక సాంప్రదాయమేమో అనే కొందరు అనుకుంటారు. అది కూడా ఒక సాంప్రదాయమే. కాకపోతే ఈ రక్షాబంధన్ అనేది ఇలా మొదలైంది అని మనకు పురాణాలు చెప్తాయి. రక్ష అంటే మనం ఏదైనా వ్రతం చేసుకున్నా, ఏదైనా పూజ చేసుకున్నా ఇంట్లో, అలాగే ఆలయాల్లో కానీ రక్ష కట్టుకోవడం మన ఆచారము. ఆ రక్ష అంటే తోరం. వరలక్ష్మి వ్రతానికి కూడా తోరం కట్టుకుంటాం, మంగళగౌరి వ్రతానికి కూడా తోరం కట్టుకుంటాము. ఆ తోరంలోనే ఉన్నది ఆ ముక్కోటి దేవతల ఆశీస్సులు, ఆశీర్వాదము ఉండి ఆ రక్ష అనేది చేతికి కట్టినప్పుడు అది రక్షగానే ఉంటుందని, కాపాడుతుందని, విజయాన్ని సాధిస్తుందని, యుద్ధరంగంలో విజయం సాధించుకొని తిరిగి వస్తారని మన పెద్దల నుంచి, పూర్వీకుల నుంచి ఈ రక్షాబంధను, ఈ తోరము అనేది మనకు సాంప్రదాయ ప్రకంగా మనం చేసుకుంటున్నాము. అలాగే రక్షాబంధన్ రోజు ఇంకా ఆడపడుచులు సంతోషంగా హ్యాపీగా అన్నయ్యల కోసం, తమ్ముళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. లేదా వీళ్ళే వాళ్ళ పుట్టింటికి వెళ్ళి వాళ్ళ తమ్ముళ్లకు అన్నయ్యలకు రాఖీలు కట్టి సంతోషంగా పుట్టింటి నుంచి వాళ్ళు ఇచ్చిన కానుకలు తీసుకొని తమ తమ ఇళ్ళకు చేరుకోవడమే మన సంప్రదాయం కదా. అయితే మనము ప్రతి పండగ ఒక పద్ధతిలో ఒక సంప్రదాయంలో జరుపుకుంటాం కాబట్టి శ్రావణ మాసంలో ప్రతిరోజు పండగనేనండి. శనివారం అంటే శ్రావణ శనివారాలు. శ్రావణ మాసంలో ఎన్ని శనివారాలు వస్తే అన్ని శనివారాలు స్వామికి, వెంకటేశ్వర స్వామికి దీక్ష తీసుకునేవాళ్ళు, అలాగే స్వామివారికి ఈ 4 వారాలు కానీ 5 వారాలు కానీ సేవ చేసుకునేవాళ్ళు, పూజించుకునేవాళ్ళు, వ్రతంగా పూజ చేసుకునేవాళ్ళు ఈ శ్రావణ మాసంలో ఉపవాసాలు కూడా ఉంటారండి. శ్రావణ మంగళవారం రోజు వ్రతం చేసుకునే వాళ్ళు ఉపవాసం ఉంటే, శ్రావణ శనివారం రోజు ఉపవాసం చేసేవాళ్ళు చాలా ఉంటారు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ కులదైవము అనేది ఒక గొప్పతనంతో స్వామివారికి శనివారం రోజు ఉపవాసం ఉండి, పగలంతా ఉపవాసం ఉండి రాత్రికి ఏదైనా పండు ఫలము పాలు తీసుకొని స్వామివారికి సేవ చేసుకుంటారు. ఈ శ్రావణ మాసంలో ఉపవాసాలు అనేది చాలా ముఖ్యము. ఎన్ని శనివారాలు వస్తే అన్ని శనివారాలు ఉపవాసం ఉండొచ్చు. ఇంకా తర్వాత మన శ్రావణ మాసంలో ఎలాంటి ఇంటిలోకి ఎలాంటి నాన్ వెజ్ కానీ నీసు కానీ తీసుకురాకూడదు. అది నా పద్ధతి ప్రకారం చెప్తున్నాను. ఇంకా తమ తమ వాళ్ళ పద్ధతి ప్రకారం వాళ్ళు నడుచుకోవచ్చు. నేను చేసే పద్ధతి అయితే ఇది. ఇంకా ఆ నెలంతా, ఆ శ్రావణ మాసం అంతా ఇంకా మనం ఏది ఆశించకూడదు. దైవభక్తిలోనే మనము ఈ మన సేవలు చేసుకోవడానికి భగవంతుడు మనకు ఆ నెల రోజులు మనకు మంచి అవకాశం ఇచ్చినట్టుగా భావించుకొని ఆ స్వామికి సేవలు చేసుకునే భాగ్యం కలిగిందని మనం తృప్తిపడి ఈ శ్రావణ మాసం అంతా ఆనందంగా ఆనందోత్సవాలతో చక్కగా మనము ప్రతి పండుగ ప్రతిరోజు శ్రావణ పండగగా శ్రావణ మాసం రోజు జరుపుకోవాలని అందరికీ శ్రావణ మాసం, రాబోయే శ్రావణ మాసం శుభాకాంక్షలండి. ప్రతి ఒక్కరూ వరలక్ష్మి వ్రతం ఈ రోజుల్లో అందరూ చేసుకుంటున్నారు. కాకపోతే పూర్వంలాగా ఒక కలుషం రూపంలోనో లేదా అమ్మవారికి చీర కట్టి ఒక అమ్మవారి రూపంగా చేసుకోవడమో ఇలాంటి పద్ధతులు ఉన్నాయి, ఇప్పుడు ఉన్నాయి. కానీ ఇప్పుడు చేసే పద్ధతులు మాత్రం చాలా బరువైన పద్ధతులు. ఎందుకంటే గిఫ్టులు, రిటర్న్ గిఫ్టులు అనేది ఇప్పుడు మన ఆచారంలోకి తెచ్చుకున్నారు. లేవు కానీ తెచ్చుకున్నారు. రిటర్న్ గిఫ్టులు అంటే ఏదో మన తాంబూలము 2 తమలపాకులు, 2 ఒక్కలు, అందులో పసుపు కుంకుమ ఇస్తే ఒక రవిక గుడ్డ, ఇలాంటివి తాంబూలంలో ఇచ్చి ముత్తైదువులకు తాంబూలం ఇచ్చి కాళ్లకు నమస్కారం చేసుకుంటే అమ్మవారి ఆశీర్వాదం లాగా ఉంటుందని పూర్వీకుల నుంచి వస్తుంది. కానీ ఇప్పుడు కాళ్లకు పసుపు పెట్టడానికి కూడా నామోసి అయిపోయింది. శ్రావణ వరలక్ష్మి వ్రతాలలో పసుపు బొట్టుకు పోతే కాళ్లకు పసుపు పెట్టడానికి కూడా అంత ఫ్యాషన్ అయిపోయింది అనమాట. పసుపు పెడితే అక్కడ పట్టు చీరలకు పసుపు అంటుతుందని, లేదా పూజ చేసుకున్న ఆమె చేతులు పాడవుతాయని, ఇలా పద్ధతుల ప్రకారం ఎవరి ఎవరి పద్ధతుల ప్రకారం వాళ్ళు చేసుకుంటున్నారు. అయితే నేను చెప్పిన విధంగా తాంబూలం మాత్రం అదే పని అదే పద్ధతే ఇవ్వాలండి. తాంబూలం ఇచ్చి ఆ వచ్చిన ముత్తైదువులతోటి ఆశీర్వాదం తీసుకుంటే ఇంకా అంతకంటే ఇంకా మనకు ఊహించేది ఆ దేవత నుంచి మనం ఆశీర్వాదం తీసుకున్నట్టే. ఇప్పుడు పద్ధతి ప్రకారము పెద్ద పెద్ద డెకరేషన్లు పెద్దగా అంగరంగ వైభవంగా చేసుకోవడము అది వాళ్ళ స్తోమతను బట్టి ఉంటుంది. కానీ అలాంటిదైతే ఎప్పుడూ జరగలేదండి. మామూలుగా ఇంట్లో మనం ఎట్లా కలశాన్ని పెట్టుకుంటాము, ఎలా పూజ చేసుకుంటాము అన్నం వరకే ఉన్నది. ఇప్పుడు ఇంటిని అంతా అలంకరించి డెకరేషన్లు చేసి నానా గిఫ్టులు తెచ్చి రిటర్న్ గిఫ్టులను తెచ్చి స్తోమతను బట్టి వెండివి ఇత్తడివి ఏమేమో గిఫ్టులు అవి తెచ్చుకొని మూలకు పడేయడమే. ఈ గిఫ్టుల వల్ల కూడా ఈ యూట్యూబ్ వచ్చినప్పటి నుంచి ఈ గిఫ్టులు రిటర్న్ గిఫ్టుల మహిమ ఎక్కువైపోయింది. ముఖ్యంగా రిటర్న్ గిఫ్టులు చేతిలో బ్యాగ్ పెట్టడము, అందులో ఏమేమి ఉంటాయో అవన్నీ పెట్టి బ్యాగ్ ఇవ్వడము, వాళ్ళ చేతికి ఇవ్వడం, ఒక సెల్ఫీ తీసుకోవడము, లేకపోతే ఒక వీడియో తీసుకోవడము, అది యూట్యూబ్లో పెట్టడము, ఇలా జరుగుతుంది ఇప్పుడు ముఖాముఖి అన్నమాట. ఇంకా దేవత దగ్గరికి వెళ్ళామా, తాంబూలం తీసుకున్నామా, వచ్చామా అని కాదు, మనం కనపడాలి యూట్యూబ్లో, మనం ఇచ్చే గిఫ్టులు యూట్యూబ్లో అందరు చూడాలి. ఇవన్నీ ఇప్పుడు సాంప్రదాయం అన్నమాట. అది కాదని లేదు, ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు. ఇంకా కాకపోతే ఇంత అంగరంగ వైభవంగా అమ్మవారిని చేసుకుంటే ఇంకా ఆ లక్ష్మీదేవి మన ఇంట్లోనే కూర్చుంటుంది అనే భావనతో చేసుకుంటున్నారు. అది వారి వారి నమ్మకం అంతే. మనము ఏమీ వాళ్ళను విమర్శించడానికి లేదు. కాకపోతే పద్ధతి నేను చెప్పిన పద్ధతి మాత్రం తాంబూలము, శనగలు అంతే. ఇంకా మిగతా ఏమీ ఉండదండి. మనకు ముత్తైదువుకు ఒకవేళ చీరనో సారెనో పెట్టాలనుకుంటే పెట్టుకోవచ్చు అంతే. ఓకేనండి. శ్రావణ మాసంలో రకరకాల వింతలు విడ్డూరాలు అన్నీ చూస్తుంటాము. ఇంకా నేను చెప్పే విధానం అయితే చెప్పానండి. ఇంకా తమ తమ ఇష్ట ప్రకారం చేసుకోవచ్చు. ఓకేనండి. ఈనాటి శ్రావణ మాసము గురించి చెప్పాను. మరొక వీడియోలో మంచిగా చక్కగా మరిన్ని విషయాలతో మేము ముందుకు వస్తాను.